హాయ్ అండి, నమస్తే. నేను మీ suswara-vaneelu. ఆరోగ్యమే ఆనందం. దోస్తులందరూ బాగున్నారు కదూ? మేము బాగున్నామండి. నేను చేసిన వీడియోల్లో ఇంతవరకు వేసవిలో శరీరానికి చలవ చేసే వివిధ ఆహారాలు, రకరకాల పండ్ల రసాల గురించి తెలుసుకున్నాం కదండి. అలాగే శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చిన చలవ చేసే పప్పు దినుసుల గురించి కూడా తెలుసుకుంటుంటే బాగుంటుంది కదా. అందుకే శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చేది, ఒంటికి చల్లదనాన్ని ఇచ్చే పెసరపప్పులోని ఆరోగ్య సంగతులేమిటో మీ సుస్వరవాణిలతో వినేద్దామా? మన దేశంలోని కాలాలన్నిటికీ అనువైనది చక్కటి ఆహారం ఏదంటే పెసరపప్పు అని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. మరి ఇంతటి మహత్తరమైన పెసరపప్పులో విటమిన్ బి, సి, కే, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, potassium, zinc, iron, fibre, calcium లాంటి పోషకాలు ఉంటాయి. మనం తినే రకరకాల పప్పు దినుసుల్లో పాలిషుడు కన్నా అన్పాలిషుడు ఇవి ఇంకా మంచిది. పెసరపప్పులో ప్రత్యేకత ఏమిటంటే శరీరంలో ఉండే త్రిదోషాలను ఏకకాలంలో తగ్గిస్తుంది. పెసల్లో ఎన్ని రకాలున్నా పచ్చటి పెసల్లోనే ముఖ్యమైన ఔషధ గుణాలు ఉంటాయట. పెసరపప్పు కమ్మటి రుచితో భలే ఉంటుంది కదండి. పెసరపప్పు చలువ చేస్తుంది. వేడి శరీరం వాళ్ళకి పెసరపప్పు చాలా ప్రయోజనకరం. పొట్టుతో వాడే పెసరపప్పులో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. పెసరపప్పు త్వరగా సులభంగా జీర్ణమవుతుంది. అందుకే వ్యాధుల బారిన పడిని కోలుకునే వారికి పెసరకట్టు మంచిదని పెడుతూ ఉంటారు. వేడి శరీరం వాళ్ళకి పెసరపప్పు ఒక వరమనే చెప్పాలండి. పెసరపప్పులో రక్తాన్ని శుభ్రం చేస్తుంది. యూరిన్ ఇన్ఫెక్షన్లను, యూరిన్లో మంటని తగ్గిస్తుంది. నానబెట్టిన పెసరపప్పుని వడపప్పు అంటారు. ఈ వడపప్పు తింటే శరీరంలోని పైత్యాన్ని, ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. ఎండలోకి వెళ్ళినప్పుడు వడదెబ్బ కొట్టకుండా కాపాడే ఆహారాల్లో పెసరపప్పు ముఖ్యమైనది. బలహీనంగా ఉన్నవారు తరచూ పెసరపప్పుతో చేసిన ఆహారం తింటుంటే పుష్టిగా అవుతారని, కళ్ళ మంటలు, దురదలు తగ్గుతాయని, పెసరపప్పు తింటుంటే లావెక్కుతారనే భయం అక్కర్లేదని మామూలుగానే పెసరపప్పు మంచిది. పప్పుని కాస్త వేగించి వండారంటే మరింత మంచిదని పెసరపప్పు బియ్యం కలిపి ఉడికించిన జావని ఉప్పు కలిపి తాగుతుంటే డీహైడ్రేషన్, వడదెబ్బ, కళ్ళు తిరగడం లాంటివి ఉండవని వైద్యులు చెప్తున్నారు. పెసరపప్పు బియ్యం కలిపి చేసిన పులగం లేదా అత్తేసరు తింటుంటే బలహీనత, నీరసం తగ్గి శరీరానికి బలాన్నిస్తుంది. ఇది తినడం వల్ల మగవారిలో వీర్యవృద్ధి అవుతుందట. పెసరపప్పులో నీటిని వేసి ఉడికించి పల్చటి నీటిలా చేసి తాలింపు వేసిన దాన్ని పెసరకట్టు అంటాము. దీనిని వాడడం వల్ల స్త్రీలలో వైట్ డిశ్చార్జ్ అవ్వడం తగ్గుతుంది. పైల్స్ సమస్యలు, నోటిలో పుండులు, ఇతర నోటి సమస్యలు కూడా తగ్గుతాయి.
పెసరపప్పే కాదండి, పెసర మొలకలు తినడం కూడా చాలా ఆరోగ్యకరం. పెసలు తింటుంటే రక్తంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ కరుగుతుంది. గుండెపోటు లాంటి ప్రమాదాలు రాకుండా రక్షించి గుండె పనితీరు మెరుగవుతుంది. బీపీ కంట్రోల్లో ఉంటుంది. హిమోగ్లోబిన్ పెరుగుతుంది. శరీరంలో సరిపడినంత రక్తం లేనప్పుడు నీరసంగా ఉంటుంది కదా, నడిచేటప్పుడు ఆయాసంగా కూడా అనిపిస్తుంది. అటువంటి వారికి పెసరపప్పు మంచి ఆహారం. పెసల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాన్స్టిపేషన్ ఇబ్బందులే ఉండవు. పెసరపప్పు ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. తరచూ పెసలు పెసరపప్పు వాడుతుంటే రొమటైడ్ ఆర్థరైటిస్, గౌట్ లాంటి కీళ్ల నొప్పులు, వాపులతో బాధపడుతున్న వారికి పెసలు ఔషధంలా పనిచేసి మంచి రిలీఫ్నిస్తాయి. కీళ్ళు పటిష్టంగా, కండరాలు బలంగా ఉంటాయి. షుగర్ వ్యాధి ఉన్నవారు పెసలు వాడుతుంటే ఎంతో ప్రయోజనం పొందుతారు. పెసరపప్పు వల్ల గ్యాస్, ఎసిడిటీ లాంటివేమీ రావు. వేగించిన పెసరపప్పుతో చేసిన వంటలు పిల్లలకి, వృద్ధులకి, అరుగుదల తక్కువగా ఉన్నవారు పెసరపప్పు ఆకుకూరలతో కలిపి చేసినవి నిరభ్యంతరంగా తినొచ్చు. పెసరపప్పు క్యాన్సర్ కణాలను నివారిస్తుంది. ఎవరైనా జ్వరంతో బాధపడుతుంటే ఒక కప్పు పెసరపప్పుని శుభ్రంగా కడిగి దానిలో రెండు కప్పుల నీళ్లు పోసి గంట రెండు గంటల పాటు నానబెట్టి వడగట్టి ఆ నీటిని తాగుతుంటే వెంటనే బాడీ టెంపరేచర్ క్రమంగా తగ్గుతుంది. లేదా పెసరపప్పు సూప్ తాగినా మంచిదే. పెసరపప్పు శరీరంలో రక్తం గడ్డకట్టే ప్రమాదాన్ని నివారించి రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచి శరీరంలో అన్ని భాగాలకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేలా చేస్తుంది. పెసలు మొలకలు తినడం వల్ల పొట్టలోని జీవక్రియలు బాగుంటాయి. జీర్ణ వ్యవస్థ పనితీరు కరెక్ట్గా ఉంటుంది. అధిక బరువుతో బాధపడేవారు సులభంగా బరువును తగ్గాలంటే ఉదయం పూట టిఫిన్కి బదులుగా మొలకెత్తిన పెసలు కొన్ని రోజుల పాటు ప్రతిరోజు తిని చూడండి. వీటిలో ఉన్న ప్రోటీన్లు, ఫైబర్ బరువు తగ్గడానికి సహాయపడతాయి. పెసలు మొలకలు తింటుంటే స్త్రీలలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ సమస్యలు, నరాల బలహీనత, సంతానోత్పత్తికి అవసరమయ్యే విటమిన్లన్నీ అందుతాయి. తలలో వేడి తగ్గుతుంది. దంతాలు బలంగా అవుతాయి. పెసలు పెసరపప్పుతో చేసిన ఆహారం తినడం వల్ల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. పెసలు బాగా నమిలి తినాలి, లేదంటే డైజెషన్ సరిగ్గా అవ్వదు. పెసలు పెసరపప్పు శారీరక ఆరోగ్యానికే కాదండి, చర్మ సంరక్షణకి, సౌందర్యానికి కూడా బ్యూటీ ప్రొడక్ట్గా బాగా పనిచేస్తుంది. పెసలు సున్నిపిండి లేదా పెసరపిండి వాడడం వల్ల మొటిమలు, మచ్చలు, కాలుష్యం వల్ల వచ్చే చర్మ సమస్యలు తగ్గి స్కిన్ బ్రైట్గా అవుతుంది. పెసరపిండితో ఎలాంటి ఎలర్జీలు ఉండవు. తరచూ పెసలు తినడం వల్ల తల వెంట్రుకలు ఒత్తుగా బలంగా పెరుగుతాయి. పెసలు పెసరపప్పుతో పెసరట్లు, పాయసం, ఆత్తేసరు లేదా పులగం, పప్పుచారు, మొలకలు, రకరకాల కలుపులతో కూరలు, పునుగులు, అప్పడాలు, వడియాలు ఇలా రకరకాలుగా మనకి నచ్చినట్లు చేసుకుని తినవచ్చు. అలాగే నానబెట్టిన పెసరపప్పులో పచ్చిమిరపకాయ ముక్కలు, కాస్త నిమ్మరసం, సాల్టు వేసుకుని కలుపుకుని తిని చూడండి. వెరైటీగా భలే రుచిగా ఉంటుంది. ఈ వేసవిలో వారానికి రెండు సార్లైనా పెసరపప్పుతో చేసిన వంటలు తినడం వల్ల అనారోగ్యాలను తగ్గించుకోవచ్చు, ఒంట్లో చల్లదనాన్ని పెంచుకోవచ్చు. వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో మరికొందరు చూసే అవకాశాన్ని ఇచ్చిన వారు అవుతారండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని మీ మిత్రులకి షేర్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదూ. ఈ మండుతున్న ఎండల్లో శరీరానికి ఆరోగ్యాన్ని, చల్లదనాన్ని ఇచ్చే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.